చిట్టినగర్ శ్రీ నగరాల మహాలక్ష్మి కొత్త అమ్మవారి ఆలయంలో కొలువై ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారు శాకాంబరిదేవి అలంకారంతో భక్తులకు దివ్య దర్శనం ఇస్తుందని కమిటీ కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు తెలిపారు. చిట్టినగర్లో నగరాల మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో శాకాంబరి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శాకాంబరిదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చక స్వామి ప్రసాద్ శర్మ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి సాధించాలని అమ్మవారికి ఈ ప్రత్యేక అలంకారం చేసినట్లు తెలిపారు. దేశంలో ఒకసారి విపరీతమైన కరువు ఏర్పడడంతో ప్రజలు, దేవతలు అందరూ కలిసి అమ్మవారిని ప్రార్థించడంతో ఆమె వివిధ రకాలైన కూరగాయలను సర్వాభరణాలుగా ధరించి భక్తులకు దివ్య దర్శనం ఇచ్చిందని, అప్పటి నుండి సకాలంలో పంటలు పండడంతో కరువు తొలగిపోయిందని, ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరిదేవిగా పూజించడం సాంప్రదాయంగా మారుతుందన్నారు. ఉత్సవాలను పురస్కరించుకుని దేవస్థాన కమిటీ అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి మరిపిళ్ళ హనుమంతరావు ఆధ్వర్యంలో ఆలయ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసినట్టు ఆయన తెలిపారు.
నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి వారి దేవస్థానం కొత్తమ్మవారి గుడి. నేను ఆలయ ప్రధాన చూడు అమరలింగేశ్వర విశ్వనాథ శర్మ. ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా క్రోధీనామ సంవత్సరంలో ఆషాఢ శుద్ధ త్రయోదశి నుంచి గురు పౌర్ణమి, ఆదివారం గురు పౌర్ణమి వరకు కూడా అమ్మవారికి భక్తులతో సమర్పించినటువంటి కూరగాయలు, ఆకుకూరల పళ్ళతో విశేషమైనటువంటి అలంకారం చేయడం జరుగుతుంది. అలాగే ఈ 3 రోజులు కూడా భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. శతాక్షరి అంటే దుర్గాదేవే శతాక్షరి దేవిగా అవతరించి తన చేతిలో నుండి పళ్ళు, కూరగాయలు సస్యశ్యామంగా ఉండాలని చెప్పేసి అమ్మవారు ఈ భూలోకంలో ఈ యొక్క భూమి మీదకి విసరడం జరిగింది. అక్కడి నుంచి కూడా మనకు పూలు, పళ్ళు, కాయలు అన్నీ కూడా అమ్మవారు సమర్పించింది. దుర్గామాతే శతాక్షరి దేవిగా అవతరించి శాకాంబరి దేవిగా అవతరించింది. అలాగే అటువంటి అలంకారాన్ని మనం ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకుంటూ ఉన్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా అత్యంత భక్తితో ఈ యొక్క అలంకారాన్ని చేయడం జరిగింది. అలాగే మహాలక్ష్మి అమ్మవారిని భక్తులు అధిక సంఖ్యలో ఇవాళ శుక్రవారం అవడం చేత కుంకుమ పూజలతో అమ్మవారు దర్శించుకోవడం జరిగింది. అలాగే మా ఆలయ కమిటీ వారు అలాగే ఈ యొక్క పర్యవేక్షణ అంతా దగ్గరుండి ఈ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మా పిల్ల శ్రీనివాసరావు గారు, ప్రెసిడెంట్ గారు, అల్లప్పారావు గారు, అలాగే మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అలాగే వెంకటరావు గారు మొదలు వారందరూ కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దగ్గరుండి పర్యవేక్షించారు. భక్తులు అధిక సంఖ్యలో ఈవేళ పూజ జరిపించుకుని అమ్మవారి యొక్క కదంబ ప్రసాదాన్ని అందరూ కూడా వితరణ చేయడం జరిగింది. అలాగే భక్తులందరూ కూడా రేపు ఎల్లుండి కూడా అమ్మవారి దర్శించి తీర్థప్రసాదం స్వీకరించే ప్రార్థన. శ్రీమాత్రే నమః.
చిట్టినగర్లో వెంచేస్తున్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఈ రోజున శాకంబరి అవతారంగా ఈ రోజున అలంకారం చేశారు. భక్తులు అందరూ కూడా ఈ కూరగాయలు, అలాగే వాళ్ళ విధముల కొలిది పళ్ళు, పూలు, అలాగే ఆకుకూరలు అన్నీ ఇచ్చారు. వాళ్ళ యొక్క వాళ్ళు ఇచ్చిన వాటితోనే చక్కగా మా ప్రసాద్ గారు ఈ రోజున అమ్మవారిని చక్కగా అలంకరించారు. ఈరోజు శుక్రవారం అవడం వలన వేకుజాము నుండి భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొంటున్నారు. వర్షం పడుతున్నా కూడా చక్కగా అమ్మవారిని దర్శించుకున్నారు. అలాగే మా కమిటీ వారు కూడా ఎవరు కూడా ఏ విధంగా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందరికీ ఈ అమ్మవారు చక్కగా అందరికీ శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ద్వారా అమ్మవారిని కూడా వీక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
3 రోజుల పాటు ఉత్సవాలు భక్తులు తరలి వచ్చి అమ్మవారిని
ఇంకా అలాగే రేపు ఎల్లుండి కూడా చాలా ఉంటుంది. ఆదివారం ఆఖరి రోజు గురు పౌర్ణమి చాలా అత్యధికంగా భక్తులు పాల్గొంటారు. తప్పనిసరిగా భక్తులందరూ కూడా అమ్మవారిని తప్పనిసరిగా కోరుకొని వేడుకొని దర్శించుకోవాలని మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు చిట్టినగర్లో వేచేస్తున్న మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో శాకాంబరి దేవి అవతారం గణనీయంగా చాలా బాగుందని భక్తులందరూ కూడా అనేక భక్తులు వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారు. ఈ భక్తులు సమర్పించిన ఈ కూరగాయలు, ఆకుకూరలు వీటితో ఈరోజు అలంకారం జరిగింది. ఈరోజు విశిష్టత గురించి మన ప్రసాద్ గారు వివరించారు. ఈ శాకాంబరి దేవి అవతారంలో ఈ భక్తులందరూ కూడా చాలా బాగా వచ్చి దర్శనం చేసుకుంటా ఉన్నారు. అమ్మ కృప అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.